అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. శ్రీరాముని దయచేతను నారూఢిగ సకల జనులు నౌరాయనగా ధారాళమైన నీతులు నోరూరగ చవులు బుట్ట నుడివెద సుమతి. గుంటూరు పట్టణంలో నివసించినటువంటి బద్దెన మహాకవి సుమతి శతకాన్ని తాను వ్రాసేటప్పుడు మొట్టమొదట వ్రాసిన పద్యం శ్రీరాముని దయచేతను అని ప్రారంభం చేశారు. ఏమిటి రాముడి దయ? ఎందుకని రాముని దయ మనకు కావాలి అంటే, యః కర్ణాంజలి సంపుటైరహరహస్సం యత్పిబత్యాదరాత్ వాల్మీకేర్వదనారవింద గలితం రామాయణాఖ్యం మధు జన్మ వ్యాధి జరా విపత్తి మరణైరత్యంత సోపద్రవం సంసారం సవిహాయ గచ్చతి పుమాన్ విష్ణు పదం శాశ్వతం అని శ్రీమద్ రామాయణ శ్రవణ మహిమను గురించి చెప్పారు. ఎవరైతే కర్ణములనేటువంటి పుటములతో దోషిళ్లతో తీసుకుని శ్రీరామ చరితమనేటువంటి దానిని అందిస్తారో అది అమృతమన్నారు ramayanam. దీనిని చెవుల ద్వారా పాలనం చేయడం ద్వారా, అంటే శ్రవణం చేయడం ద్వారా జన్మ వ్యాధి జరా విపత్తి మరణై అత్యంత సోపద్రవం సంసారం. జన్మ అంటే పుట్టుక, వ్యాధి అంటే రోగం, జర అంటే ముసలితనం, విపత్తి అంటే మనకు తెలియకుండగా మన నెత్తిన వచ్చిపడే ఆపదలు, మరణై చివరికి మరణం. జనన మరణాత్మకమైన ఈ సంసారంలో కబడి కొట్టుమిట్టులాడుతున్నటువంటి వాళ్ళు ఈ శ్రీమద్ రామాయణాన్ని గనక చక్కగా శ్రవణం చేసినట్లయితే ఈ సంసారాన్నంతటినీ కూడా తాను వదిలించుకోగలిగి వైకుంఠలోకంలో స్వామి పాద సన్నిధానంలో నిత్య నివాసం చేస్తారు అని. అటువంటి మహామహిమాన్వితమైనటువంటి శ్రీమద్ రామాయణంలో వాల్మీకి మహర్షి నారద మహర్షిని ఓ ప్రశ్న వేశాడు. కోన్వస్మ్యా సాంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యగ దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కోహితః. ఒక సామాన్యమైన మానవునకు ఉండవలసిన లక్షణాలన్నీ కలిపి ఒక పదహారు గుణములు. ఈ పదహారు గుణాలు కలిగినటువంటి వాడు ఈ లోకంలో ఈ కాలంలో ఎవడున్నాడయ్యా అని ప్రశ్న.
ధర్మజ్ఞ అంటే ధర్మం జానాతి ధర్మజ్ఞ, ధర్మం తెలిసినవాడు. కృతజ్ఞత కృతం జానాతి కృతజ్ఞ, వెనుక జరిగినటువంటి ఇతరులు చేసినటువంటి మేలును గుర్తుంచుకునేటువంటి వాడు. సత్యవాక్య, అబద్ధమాడక ఎప్పుడూ నిజమే మాట్లాడేటువంటి వాడు ఎట్టి ఆపత్స్థితిలోనైనా. దృఢవ్రత, ఒక పట్టుదల పట్టి ఈ పని సాధించాలి అనుకుంటే దానికి తగినటువంటి నియమబద్ధ విధానాన్ని అనుసరించి దృఢమైనటువంటి వ్రతం కలిగినటువంటి వాడు. చారిత్రేణ చ కోయుక్త, వ్యక్తులు వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. ఓ స్వామి చెప్పినట్లు మగలో పుట్టి పుబ్బలో పోయారన్నట్టుగా ఓ చమత్కారం చెబుతారు ఈ రామాయణంలోనే. చెంబుకు తీసుకుని రావణాసురుడు బాత్రూమ్కు వెళుతున్నట్ట. ఏమండి మండోదరి గారు నొప్పులు పడుతున్నారండి అని చెప్పారట. అంటే ఇది రామాయణంలో ఉన్నది కాదు కానీ చమత్కారంగా చెప్పుకునేటువంటి మాట, మఖలో పుట్టి పుబ్బలో పోవడం అంటే. అంటే సరేలే అన్నాడు. ఆయన బాత్రూమ్కి వెళ్ళాడు. వచ్చేటప్పటికీ కొడుకు పుట్టాడండి, చచ్చిపోయినాడండి అన్నారట. అంటే చరిత్రలో తనకంటూ ఏమీ పేరు మిగుల్చుకోక చచ్చిపోయే వాళ్ళని గురించి చెప్పిన మాట మఖలో పుట్టి పుబ్బలో పోవడం అని. చారిత్రేణ చ కోయుక్త, రాముడు గతించినా రాముని కథను గూర్చి, రాముని గూర్చి, రాముని గుణగణములను గూర్చి సర్వకాల సర్వావస్థలలో మనమందరము నోరారా చెప్పుకునేటువంటి విధానంలో నడుచుకున్న నడత, అందుకే శ్రీమద్ ramayanam అయింది. అటువంటి రాముని గురించిన విషయాలు, గుణములు ఎంతవరకు వెళ్ళిందంటే పరాకాష్ఠ రామో విగ్రహవాన్ ధర్మ అనేటంత వరకు వెళ్ళింది. ధర్మం అంటే రాముడేనయ్యా, రాముడంటే ధర్మస్వరూపం సుమ. కనుక చారిత్రేణ చ కోయుక్త, రాముడు గతించిన రాముని విషయాలను మనం ఎలా నిత్యకృత్యంగా మాట్లాడుకుంటున్నాము, అట్టి ఉత్తమమైనటువంటి క్యారెక్టర్ కలిగినటువంటి వాడు, శీల సంపత్తి ఉన్నటువంటి వాడు. ఎప్పుడొస్తుంది ఈ లక్షణం అన్నారు. సర్వభూతేషు కోహిత, లోకంలో ఉండే వాళ్ళందరూ బాగుండాలని ఎవరైతే కోరుకుంటారో మన మహర్షులు చేసిన తపస్సు దానికోసం, మా మహర్షులు చెప్పిన మాటలు దానికోసం. సర్వే జనా సుఖినో భవంతు అన్నారు మనవాడు. భారతదేశం యొక్క గొప్పదనం ఏమిటంటే, ఏదో నా చిన్ని పొట్టకు శ్రీరామ రక్ష, చచ్చినంత సంపాదిద్దాం, సంపాదించినంత స్విస్ బ్యాంకును దాచుకుందామని ఎందుకోసం పుట్టలేదండి. ఈ దేశంలో పుట్టినటువంటి మహర్షులు చెప్పిన మాట సర్వే జనా సుఖినో భవంతు. దీనిని భర్తృహరి ఓ సందర్భంలో చెబుతారు. పరోపకారాయ ఫలంతి వృక్షాః, పరోపకారాయ దుహంతి గావః, పరోపకారాయ వహంతి నద్యః, పరోపకారాయ సతాం విభూతయః. లోకంలో ఇతరులకు ఉపకరించడం కోసం మాత్రమే తాను జీవిస్తారు.
చెట్టున్నది, వేల పండ్లు పండుతుంది, ఒక్క పండైనా చెట్టు తింటుందా చెప్పండి? అన్నీ ఇతరుల కోసమే. నది ఉంటుంది, ప్రవహిస్తుంది, సెలయేరుగా, కోనేరుగా, చెరువుగా, బావిగా ఎన్ని చోట్ల ప్రవహించినా ఆ నది, ఆ నదీ జలంలో ఒక్క గరిటెడైనా మళ్ళీ తిరిగి తాను తాగుతుందా చెప్పండి? అందరూ జనుల కోసమే సాగునీరన్నారు, త్రాగునీరన్నారు, రకరకాలుగా ఆ నీటిని వినియోగించుకునేటువంటి వాళ్ళ కోసం. అలాగనే పరోపకారాయ దుహంతి గావహ, చెంబు తీసుకువెళ్ళి చెంబు నిండా పాలు పిండుకుంటాం ఆవు దగ్గర, ఒక చెంచాడు దాని నోటికి పట్టించండి, తాగుతుందేమో, తన కోసం పాలు తాగదు, పాలు ఇవ్వదు. అందువలన ఆవు ఇచ్చే పాలన్నీ జనం కోసమే. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, ఇవన్నీ పంచామృతాలు. తన సర్వస్వాన్ని లోకానికి అప్పగించేటువంటిది గోవు. గోమయం శ్రేష్టమైనది, గోమూత్రము శ్రేష్టమైనది. అందువలన గోవులు ఉపకారం కోసం ఆవిర్భవించినాయి. అలాగే మనుష్యులలో ఒక్కొక్క ఔన్నత్యం, ఒక్కొక్క గొప్పతనం ఇస్తాడు తనకంటూ. ధనవంతుణ్ణి ఐశ్వర్యవంతుడున్నాడు, ధనం ఉన్నవాడు ధనం ఇవ్వాలి, దేహదార్ఢ్యం ఉన్నవాడు సేవ చెయ్యాలి, వైద్యాది వృత్తులలో ఉన్నవాడు వాళ్ళ వృత్తిని పరోపకారం కోసం వినియోగించాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి రహస్యం. అదే పరోపకారాయ సతాం విభూతయ, నీకు ఈశ్వరుడిచ్చిన ప్రత్యేకమైన జ్ఞాన విశేషం ఏదైతే ఉన్నదో దానిని వితరణం చేయడం ద్వారా, ఇతరులకు ఉపకారం చేయడం ద్వారా మాత్రమే నీ జన్మ చరితార్థమవుతుంది అని చెప్పడం. సర్వభూతేషు కోహిత, రాముడు ఎలాంటి వాడు? సమస్త ప్రాణులు కూడా చల్లగా ఉండాలి, సుఖంగా ఉండాలని కోరుకునేటువంటి వాడు. ఆయన జీవిత క్రమాన్ని బాగా పరిశీలనం చేసి చూస్తే మనం శ్రీమద్ ramayanam లో రాముడు ఇతరులకు ఎన్నెన్ని ఎన్నెన్ని ఉపకారాలు చేశాడో మనకు స్పష్టంగా అవగతమవుతుంది. మానవ జీవితానికి దర్పణం శ్రీరామ చరిత్ర, శ్రీమద్ ramayanam. అడిగాడు, అడిగితే బాగా ఆలోచించి నారద మహర్షి వారు, నాయనా నువ్వు అడిగిన గుణాలన్నీ ఒక్కచోట ఉండడం చాలా దుర్లభమోయి అన్నారు. అడిగిన ప్రశ్నలో ఒక మెలిక ఉన్నది. అస్మిన్ లోకే కహ సాంప్రతం కహ, ఈ లోకంలో ఇప్పుడున్నవాడై ఉండాలి అన్నాడు. అంటే నారదనకు వాల్మీకి మధ్య జరిగినటువంటి సంభాషణ సన్నివేశంలో ఆ వ్యక్తి ఉండి తీరాలి సమాజంలో. అటువంటి వాడెవడో వాడి సంగతి చెప్పవలసింది సుమా అని అడిగాడు. అడిగితే ఆ మాటలన్నీ విన్న తర్వాత నారద మహర్షి వారు చెప్పిన మాట, నాయనా నువ్వు అడిగిన గుణాలన్నీ ఒక్కచోట ఉండడం అనేది దుర్లభం. కొందరికి ధర్మం బాగా తెలిసి ఉండొచ్చు, ఒకరు మేలు బాగా గుర్తుపెట్టుకోవచ్చు, ఒకరు ప్రాణులందరూ చల్లగా ఉండాలని కోరుకుని దానికి అనుగుణంగా ప్రవర్తించవచ్చు, మంచి ఉత్తమమైన చరిత్ర ఉండి గతించిపోవచ్చు. ఇలా అన్ని గుణాలు ఒకే సమయంలో ఒకే చోట ఉండడం అనేది దుర్లభం.
బహవో దుర్లభాశ్చైవ ఏ త్వయా కీర్తితా గుణాః. మరేమిటన్నారు? ఒక్కడున్నాడయ్యా ఇప్పుడన్నాడు. ఇక్ష్వాకు వంశ ప్రభవః రామో నామ జనైః శ్రుతః. ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి వాడు రాముడనే పేరు కలిగినటువంటి వాడు ఒక్కడున్నాడు. జనులందరూ రాముడు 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 అని. అందుకే పట్టాభిషేకానంతరం వాల్మీకి మహర్షి రామో రామో రామ ఇతి ప్రజానాం అభవన్ కథాః, ప్రజలందరూ కూడా ఆనాడు రాముడు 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 అని చెప్పుకునేవారట. ఆయన గతించిన తర్వాత ఇప్పుడు కూడా మనం రాముడు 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 అని చెప్పుకుంటున్నాం. వెనక ఎవరైనా ఉత్తరాలు రాస్తే శ్రీరామ అని వ్రాయకుండా ఉత్తరం రాసేవాళ్ళు కాదు. ఇవాళ అసలు సంస్కృతి ఎలా మారిపోయిందంటే ఉత్తరము రాయక్కర్లేదు, శ్రీరామ అనక్కర్లేదు, చెవి దగ్గర ఈ చంకకు తగిలించుకొని హల్లో హల్లో అనడానికి బాగా అలవాటు పడిపోయినా మన శ్రీరామ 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 రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్రీరామ వ్రాయడంలో ఉత్తరంలో ఒక విశేషం ఉందండి. శ్రీరాముని మీద ఆన అని అర్థం శ్రీరామ అంటే. అంటే ఈ ఉత్తరంలో వ్రాసే విషయాలన్నీ సత్యములైనవి, అసత్యం కాదు. ఎందుకని సత్యవాక్యగా రాముడు మాట్లాడే మాట సత్యంగా ఉంటుంది అని చెప్పడం ఉద్దేశ్యం. అందుకని మన వాళ్ళు అబద్ధాలాడడం అనే అలవాటును దూరంగా ఉంచారు. ఇప్పుడు వాడు అబద్ధం అంటే అలవోకగా నేను బతికేది ఎట్లాగండి అంటాడు. ప్రతివాడిని ఎవరిని కదిలించి చూడండి, నేను అబద్ధం ఆడకపోతే బ్రతికేది ఎట్లాగండి అంటాడు. రాముడు మరి జీవితకాలం అంతా అబద్ధం ఆడకుండా కాలాన్ని గడిపాడంటే ఎలా గడిపాడు? ఆ రాముణ్ణి నీవు ఆరాధ్య దైవమని చెప్పుకుంటూ ఉంటే ఆ రాముడు సత్యవాక్య పరిపాలకుడు కాకపోతే నీకు విలువే ఉన్నది అసలు? అలా బ్రతకపోతే నీ జీవితం వ్యర్థం కదా. సత్యవాక్యగా. అందుకని బహవః దుర్లభాశ్చైవ ఏ త్వయా కీర్తితా గుణాః. నీవు అడిగినటువంటి ఈ గుణాలన్నీ ఒకచోట ఉండడం చాలా దుర్లభం. కాని ఒక్కడున్నాడయ్యా, ఇక్ష్వాకు వంశ ప్రభవః రామో నామ జనైశ్రుతః. రాజవంశాలలో ఆది వంశము ఇక్ష్వాకు వంశం. సూర్యుడు, సూర్యుడి నుండి మనువు, మనువు నుండి ఇక్ష్వాకుడు, ఇలా వరుస క్రమం. ఆ ఇక్ష్వాకు వంశంలో పుట్టినటువంటి వాడు రాముడిని సుప్రసిద్ధుడైనటువంటి వాడు ఉన్నాడని సంగ్రహంగా శ్రీరామ చరిత్ర మొత్తము వివరించి చెప్తారు. చెప్పి ఈ ramayanam న్ని గనక, అంటే ఇప్పుడు సుమారు వంద శ్లోకాలు ఇది. దీంట్లో ramayanam లో ప్రథమ సర్గ అంటారు. ఈ ప్రథమ సర్గలోని రాముని గుణగణ వైశిష్ట్యాన్ని, చరిత్రను వర్ణించి చెప్పినటువంటి ఈ శ్లోకాలను ఎవరైతే పఠనం చేస్తారో అటువంటి వాళ్ళకి కలిగే లాభం ఏమిటో చెబుతున్నారు. పఠం ద్విజో వాగృషభత్వమీయాత్తు జనశ్చ శూద్రోపి మహత్వమీయాత్తు స్యాత్ క్షత్రిజగ పుణ్యఫలత్వమీయా పటం ద్విజో వాగృషభత్వమీయాత్ స్యాత్ క్షత్రిజగ భూమిపతిత్వమీయాత్ వణిగ్జన పుణ్యఫలత్వమీయాత్ జనశ్చ శూద్రోపి మహత్వమీయాత్. అంటే ఈ శ్లోకానికి అర్థం, బ్రాహ్మణుడైనటువంటి వాడు గనక ఈ వంద శ్లోకాలను చక్కగా ప్రతినిత్యము పారాయణం చేయగలిగితే వాగృషభత్వం అంటే వాక్కులో ఒక బలం కలిగినటువంటి వాడు ఉంటాడు. దీర్ఘాయుష్మాన్ భవ, సకల సంపద అభివృద్ధిరస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు ఆశీర్వచనం చేస్తారు కదా. ఆశీర్వచనం చేసేదానికి అంతర్గతమైన మహాశక్తి పని చెయ్యాలి. ఈ శక్తి పని చేయక ఏదో పెదవుల మీద మాటలుగా వీడు పనికి మాలిన వాడు, వీడు నాకు వంద రూపాయలు ఇచ్చారు, నాలుగు వందలు ఇవ్వాల్సింది అనుకోని ఆశీర్వచనం చేస్తే అది ఎలా ఫలిస్తుంది చెప్పండి? అందువలన బ్రాహ్మణకు వాగ్బలం పెరగాలి అంటే శ్రీమద్ ramayanam చక్కగా పఠనం చెయ్యాలి. కనీసం ఈ వంద శ్లోకాలైనా నిత్యం పఠనం చేసే అలవాటు కలిగి ఉండాలి. ఎవరైతే అధికారము కావాలని కోరుకుంటారో అటువంటి వారు శ్రీమద్ ramayanam న్ని నిత్యము చదివితే రాజు ఎలా ఉండాలి, ప్రజావాక్యంతు కర్తవ్యం. ఏ పరిపాలకుడు వచ్చినా ప్రజల మనోభీష్టములకు అనుగుణంగా వారికి సౌకర్యాలను కలగజేసే విధంగా ఉండాలే తప్ప తన ఇష్టాయిష్టములతో తన అధికార భయమితో అందరిని మీద పెత్తనం చేద్దామనుకునేవాడుగా ఉండకూడదు. అందుకని భూమిపతిత్వం ఎటువంటి వాడికి వస్తుంది? నా విష్ణు పృథివీపతి, దైవాంశం ఉన్నవాడికే వస్తుంది. దైవాంశ ఎలా వస్తుంది అధికారి అయినటువంటి వారికి అంటే ramayanam పఠనం చేస్తే దైవాంశ, పరిపాలనా విధాన స్వరూపం బాగా తెలుస్తుంది. వణిజ్జన పుణ్యఫలత్వమేయాత్, వ్యాపారం చేసేటువంటి వారు వ్యాపారంలో లాభాలను ఆశించే చేస్తారు ఎవరైనా. ఈ లాభాలను ఆశించడంలో రూపాయికి పావలా వచ్చినా చాలనుకునే వాళ్ళు ఉంటారు, రూపాయికి రూపాయి వచ్చినా చాలు, రూపాయికి వంద రూపాయలు కావాలి, ఒక ఫోన్ చేస్తే వెయ్యి రూపాయలు లాభం రావాలనుకునే వాళ్ళు ఉంటారు. పుణ్యఫలం అంటే వస్తువు వస్తువును క్రయం చేయడం, విక్రయం చేయడం, ఈ మధ్యలో నీ జీవన విధానాన్ని కొనసాగించుకునేందుకు కావలసిన ద్రవ్యాన్ని సంపాదించడం పుణ్యఫలం. దీనికి మించి కుడి ఎడమల వెళ్ళావో అది మహాపాపానికి కారణమవుతుంది. అందువలన రైలు పట్టాల మీద రైలు ఎలా నడుస్తుందో, పడవ చెరువు ఎలా చెరువులో ఎలా ప్రయాణం చేస్తుందో, బస్సు రోడ్డు మీదనే ఎలా ప్రయాణం చేస్తుందో, అలా వ్యాపారం అనేది కత్తి మీద సాములాగా పట్టాల మీద నడిచే రైలులాగా ముందుకు సాగి వెళ్ళాలి. లాభాపేక్ష ఉండొచ్చు, అతి లాభాపేక్ష అతి దురాశ పనికిరాదు వ్యాపారంలో. అందుకని వణిజ్జన అది ఎప్పుడు వస్తుంది? శ్రీమద్ ramayanam న్ని చక్కగా పఠనం చేస్తే వస్తుంది.
అలాగనే శూద్రుడైనటువంటి వాడు పూర్వజన్మ ప్రారంభ విశేషం చేత అక్కడో ఇక్కడో ఎక్కడో ఓ చోట సేవ చేసుకునే ధర్మంలో పుడతాడు. ఆ పుట్టినటువంటి వాడికి మహత్వం అంటే గొప్పదనం, గౌరవం, ప్రతిష్ట, ఉత్తమమైన జన్మ ఇవి లభించాలంటే శ్రీమద్ రామాయణాన్ని శ్రవణం చేయాలి. ఈ వంద శ్లోకాలు ప్రతినిత్యము నలుగురు పఠనం చేసే అధికారం కలిగినటువంటి వాళ్ళని అధికారాల గురించి చెప్పి నారద మహర్షి తాను వాల్మీకి దగ్గర పూజలు అందుకొని అక్కడి నుంచి బయలుదేరి తాను తన లోకానికి బయలుదేరి వెళ్ళారు నారద మహర్షి. సెలవు.